ఈ dress ఇంత బాగా సెట్ అయిపోద్దని అస్సలు అనుకోలేదు. ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చినాయో ఈ dress వేసుకున్నందుకు. ఫస్ట్ టైం ట్రై చేసా ఇలాంటి మోడల్, బాగా సెట్ అయింది అనిపించింది నాకైతే. కాంప్లిమెంట్స్ ఇచ్చిన వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks. ఎప్పుడు యూట్యూబ్ చూసినా ఇన్స్టా చూసినా నాకంటే ఇదే కనిపిస్తుంది అనమాట. బీకో రీయూజబుల్ టిష్యూ పేపర్ అనమాట. ఏంటబ్బా వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అన్నట్టు నేను ఆర్డర్ చేసి ట్రై చేద్దామని ఆర్డర్ చేశాను అనమాట. ఒక్కసారి మీరే చూడండి దాని డిఫరెన్స్. అయితే నాకు టోటల్ గా ట్వంటీ షీట్స్ అయితే వచ్చింది. ఒక్కొక్క షీట్స్ హండ్రెడ్ టైమ్స్ అయితే యూస్ చేయొచ్చు అనే ఉంది. సర్లే అని టెస్ట్ చేద్దామని ట్రై చేశాను అనమాట. ఈ బీకో రీయూజబుల్ kitchen towels అయితే బ్యాంబూ ఫైబర్ తో మేడ్ అయింది అనమాట. అందుకని అంత సాఫ్ట్ గా ఉంది. అసలు వాటర్ కూడా ఎంత బాగా అబ్జర్వ్ చేసేస్తుంది. ఇది కిచెన్ లో స్టవ్ కి అలాగే కిచెన్ సర్ఫేస్ కి కాదు, ఫ్రిడ్జ్ కి, టీవీస్ కి, అలాంటి డైనింగ్ టేబుల్స్ కి ఏ దేనికైనా యూజ్ అయ్యింది.
ఉందో.
నిజం చెప్పాలంటే నా జెన్యూన్ review నాకైతే హండ్రెడ్ టైమ్స్ బెస్ట్ అనిపించింది అనమాట.
ఇది.
రిచ్ చేద్దాంలే అన్నట్టు ఆర్డర్ చేశాను. ఇదైతే నేను ఇంకా రిటర్న్ ఇవ్వను, అంత బాగా నచ్చింది. ఫైబర్ కూడా ఎంత గట్టిగా ఉందో. మీరు నాలా యూజ్ చేద్దాము కావాలనుకుంటే ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తా, చెక్ చేసేయండి. సర్లే కానీ వీడియో నచ్చిందా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బాయ్.